హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. హ్యాపీ ఉగాది. సో ఈరోజు అయితే గిన చేదు, పులుపు, తీపి అన్నీ తిని అందరూ సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండాలని అయితే కోరుకుంటున్నా. ఇంక ఈరోజు వచ్చేసి నాకు ఈరోజు కూడా ఫుల్ బిజీ ఉందండి. ఇప్పుడైతే రంజాను, ఉగాది ఒకటేసారి వచ్చినాయి కదా, అందుకనేసి కొంచెం షాప్లో అయితే బిజీగా ఉండడంతో ఇంటి దగ్గర అయితే తొందరగా పూజ చేసేసి షాప్కి అయితే వచ్చేసినాము. ఎందుకంటే ఇవ్వాల్సినవి అయితే చాలా పెండింగ్ ఉన్నాయండి. బ్లౌజులు ఉన్నాయి, వర్క్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. ఇంకోటి ఏమంటే హెవీ వర్క్స్ అన్ని, మ్యారేజ్ సీజన్ కదా, మగ్గం వర్క్ ఇచ్చేటి మగ్గం వర్క్ ఇచ్చేసిన అవి స్టిచ్చింగ్ ఉన్నాయి. సో చేసేటి కొద్దిగా ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం తొందరగా అయితే షాప్కి వచ్చేస్తున్నా. ఇంకా కొంతమంది ఉన్నారు ఈ బిజీ టైంలో కూడా వాళ్ళకి టైం పాస్ కాక వస్తారో నాకు టైం వేస్ట్ చేయాలని వస్తారో తెలియదు, కానీ ఫుల్ సతాయిస్తారు. ఒక బ్లౌజ్కి అయితే ఒక 1 అవర్ అయితే ఇక్కడే కూర్చొని అది బాలే, ఇది బాలే, అది సెట్ కాలేదు అని చెప్తారు. నేను డిజైన్స్ పంపిస్తే సెలెక్ట్ చేసుకొని వస్తే చాలా బెస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వర్క్ ఒక బ్లౌజ్కి సెట్ అయ్యే చూపిస్తే మనం ఎన్నో బ్లౌజులు వేసింటాం కదా, వాళ్ళకి నచ్చదు. వాళ్ళకి నచ్చిండేది మనం సెలెక్ట్ చేసే వరకు వాళ్ళు టైం వీలేమన్నమాట. ఈ సీజన్లో అండి ఖాళీగా ఉన్నప్పుడు అయితే మనం ఎంతసేపు మాట్లాడినా కూడా మనకు టైం అవుతుంది కదా, అది కొంతమంది ఎందుకో అర్థం చేసుకోరు అనిపిస్తుంది. ఇంక ఇదైతే గిన హాఫ్ శారీ అండి. ఈ హాఫ్ శారీ చెప్పాలంటే గిన ఇప్పుడు నేను 1 అవర్ టైం తీసుకొని కుడితే గిన ఇది స్టిచ్చింగ్ వేసుకునే వాళ్ళు అయితే గిన ఒక 10 నిమిషాలు కూడా వేసుకోరు అనమాట. సో కుట్టినంత సేపు కూడా వేసుకోరు. అందుకనేసి కుట్టాలంటే కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. బట్ కానీ మన వర్క్ కదండి, మన వర్క్ మనం టైం టు టైం ఇవ్వాలంటే ఇవ్వాలి కాబట్టి రెడీ చేసేసిన, కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే రెడీ చేస్తాను. ఇంకా నాకైతే ప్లస్ పాయింట్ ఏమి అంటే మిషన్ వచ్చి చాలా అంటే చాలా యూజ్ అయిందండి. ఎందుకంటే ఇంతకుముందు ఆ మిషన్లో వర్క్ చేస్తా అంటే కదా అలసిపోతా అంటే అలుపు వస్తా అంటే, ఇప్పుడైతే అలుపు అనేది లేదు. ఎందుకంటే హాయిగా కొద్దిగా రిలాక్స్గా చేసుకుంటాను, నాకే ఈజీ అనిపిస్తుంది అనమాట. వర్క్ అయితే గిన చేస్తా అంటే బెజార్ లేకుండా నీట్గా ఫినిషింగ్ వస్తుంది, థ్రెడ్ ట్రిమ్మింగ్ ఉంది, థ్రెడ్ ఊడిపోదు, అందుకనేసి బాగా రిలాక్స్ ఉంది కాబట్టి హాయిగా వర్క్ అయితే చేసిస్తాను. సో ఈ బిజీ టైంలో కూడా కొంతమందికి పండగకి అయితే కొన్ని బ్లౌజులు అయితే ఇవ్వలేకపోయినా వాళ్ళు అయితే ఫోన్ చాలా సార్లు చేసినారు. ఎందుకంటే ఈ ఒక్కొక్కటి రెండు అయితే ఇస్తాను, ఒకే పండగకి అన్నీ అంటే ఇవ్వలేకపోయినాను అనమాట. నేను అంటే సడన్గా మ్యారేజ్ సీజన్ అవడంతో కొన్ని ఎంగేజ్మెంట్లకి మేకప్ అది పోయేసరికి లేట్ అయిందండి, అందుకోసం కొంచెం లేట్ అయిందనమాట. ఈసారి నెక్స్ట్ టైం అయితే నేను బ్లౌజులు హెవీగా పెట్టుకోకూడదు అనేసి అయితే అనుకుంటాను. ఎవరో వచ్చి చేస్తారు కదా అనేసి మనం తీసుకొని ఒకేసారి సఫర్ అయ్యి మనం పేరు పోగొట్టుకోవాల్సి వస్తుంది అనిపిస్తుంది. ఇంతకుముందు కూడా ఆ మిషన్ ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా అదే ఇబ్బంది పడినాను కదా నేను, ఇప్పుడు కూడా సేమ్ అదే ఇబ్బంది పడుతున్నాను.
ఎవరు వచ్చినా రాకపోయినా మన పని అయితే మనకు తప్పదు కదా. సో నా పని అయితే నేను చేసేసుకుంటా. ఇంకా ఊరికి పోయేది ఉంటే ఊరికి పోయేసి వచ్చిన వన్ డే ముందు చూసినారు కదా మీరైతే షార్ట్స్.
ఇంత సీజన్లో కూడా బిజీ బిజీగా ఉండా అసలు ఇంక ఈ 3 డేస్ అయితే హెడేక్ అయితే బాగా వచ్చేసిందండి. నాకు ముందే మైగ్రేన్ ఉంది. సో చాలామంది అంటున్నారు కదా వర్క్ స్టిచ్చింగు అన్నీ వేరే వాళ్ళకి ఇవ్వచ్చు కదా అనేసి, ఇంటికైతే ఇవ్వలేనండి. ఎందుకంటే ఇంటి దగ్గర ఫినిషింగ్ ఎట్లా ఇస్తారో అనేసి తెలియదు. కొంతమంది ఇచ్చినాను అనమాట, వాళ్ళకు కొద్దిగా అన్కంఫర్టబుల్గా ఫీల్ అయినారు అనేసి నేనైతే ఇంటికి ఇవ్వడం లేదు. ఎందుకంటే నేను దగ్గర ఉంటే చూసుకుంటాను కదా అనేసి, వాళ్ళు అక్కడ చేసే బదులు ఇక్కడికి వచ్చి చేస్తే ఒక 1 వీక్ చేసినా కూడా నేను కొద్దిగా నా వర్క్ నేను ఫినిషింగ్ ఇచ్చి నేను చూపిస్తాము అని కూడా చూసిన తర్వాత మళ్ళీ నేర్చుకున్న తర్వాత రారు అనే భయం కూడా చాలా ఉందన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ చాలామందిని ఫేస్ చేసిన నేను మంచి చేయకూడదు అనుకుంటాను కానీ మళ్ళీ మంచి చేసి మళ్ళీ చెడు అయిపోతాం అనమాట. అందుకనేసి నేనైతే ఎవరికి ఇవ్వలేదు. నాకు ఎంత వీలైతే అంత తీసుకొని నేనైతే స్టిచ్చింగ్ చేస్తాను. ఇప్పుడు కంప్యూటర్ వర్క్ ఎవరైనా ఫినిషింగ్ ఇవ్వరనేసి నా వర్క్ అయితే నేనే రెడీ చేసుకుంటా. ఇంకా మగ్గం వర్క్ కంప్యూటర్ వర్క్ రెండు నేనే స్టిచ్చింగ్ చేసుకుంటా. ఇంక ఇప్పుడైతే ఇంకొక 2-3 డేస్ అయితే ఫుల్ బిజీగా ఉంటాము. ఇంక మళ్ళీ 3 మంత్స్ అయితే మ్యారేజెస్ లేవు కదా, ఖాళీగా ఉంటాం అనమాట. అప్పుడైతే ఇంకా మనకి ఎంత వర్క్ అయినా చేయలేము. ఇంక ఈ మిషన్ ఇంకోటి ఏమంటే నాకు ఆ మిషన్ పోయి ఈ మిషన్ వచ్చినట్టు చాలా హ్యాపీగా ఉందండి. అంటే కొద్దిగా అలుపు లేకుండా ఈజీగా వర్క్ అయిపోతుంది అనమాట, టెన్షన్ లేకుండా. దానికోసం నేను ఇంకా కొంచెం పెండింగ్ పెట్టుకొని తొందరగా చేయొచ్చులే అనేసి కొద్దిగా నెగ్లెక్ట్గా ఉన్నాను. ఎందుకంటే ఇంకా టకటక అయిపోతుంది మనకి ఫాస్ట్గా పని, సిజర్ పెట్టేంత లేకుండా. మీకు ఈ మిషన్ అడిగినారు చాలామంది ఎంత పడింది అనేసి, నేను వీడియో తీసి పెడతానండి మన RN Navya ఫ్యాషన్లో. సో బ్లౌజ్ అయితే దాదాపు దగ్గర వచ్చిందనమాట. డిజైన్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఊరికే రౌండ్ పెట్టినాను కానీ ప్రిన్స్ కట్ అయితే చాలా బాగుంది. హాఫ్ స్లీవ్. ఇంకా షాప్లో అయితే గిన ఏసీ వేసేసి ఇంకా లియోను కూడా తీసుకొచ్చినామండి. లియోకి అయితే బేబీ పుట్టింది, మీకు అందరికీ తెలుసు కదా. ఇంకా చూపిద్దామనేసి ఇట్లే వీడియో అయితే షూట్ చేస్తాను. ఇంకా దాన్ని అయితే మిషన్ దగ్గర పెట్టుకొని ఇంకా నేనైతే స్టిచ్చింగ్ అయితే రెడీ చేసేసుకుంటాను అనమాట. ఎందుకంటే నాకైతే గిన ఎవరికైనా ఇవ్వాలంటే గిన ఇచ్చేస్తాను, ఇంక ఇవ్వలేను అంటే కొంచెం లేట్ కావచ్చు. ఎందుకంటే గిన ఒక్కదాన్నే కాబట్టి టైం టు టైం కొద్దిగా మిస్ అవుతుంది. ఈ మిషన్ ఉండగా ఇంకా ఫాస్ట్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు కూడా ఎవరైనా స్టిచ్చింగ్కి వచ్చే వాళ్ళు అయితే రావచ్చండి. ఒక 1 వీక్ అట్లా షాప్లో చేస్తే మళ్ళీ అయితే ఇంటికి ఇస్తాను. సో ఇంకా ప్రిన్స్ కట్ బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. ఉక్సులు కూడా వేసేసుకుంటాం అనమాట నేను అప్పటికప్పుడే. ఇది క్రషింగ్ వచ్చిందండి మోడల్, అప్పుడైతే స్మూత్ క్లాత్ వచ్చింది కదా, ఇది వచ్చేసి లాస్ట్లో ఇప్పుడైతే ట్రై చేసిన. ఈ బుడ్డోడు అయితే ఇంకా అసలు వాళ్ళ మమ్మీ దగ్గర పాలు తాగుతూనే ఉంటాడు, పక్కకు కూడా పోడు చూడండి. ఇంకా బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ అయితే అట్లా వచ్చింది. సో పండుగ రోజు కూడా పనే చేస్తున్నా, ఎందుకంటే రంజాన్, ఉగాది అన్నీ ఒకేసారి వచ్చేసరికి ఫుల్ హెవీ అయిపోయిందనమాట షాప్లో, చెప్పినా కదా. ఇంక ఇప్పుడైతే కానీ ఇవైతే హాఫ్ శారీస్ రెడీ అయిపోయిందండి. ఇంక హుక్స్లు కూడా మిషన్ మీదే వేసేసుకున్నాను అనమాట. ఇంకా అక్కడైతే వర్క్ అయితే స్టార్ట్ చేసేసిన మిషన్ మీద. ఇంకా లియో అయితే దిగలేదు చూడండి టేబుల్ అయితే గిన. ఇంక ఈరోజు అయితే ఇవైతే స్టిచ్చింగ్ చేసేసిన సేపు కూడా మా కస్టమర్ అయితే వేసుకోదనమాట. అది చూసినారా, ఏసీ వేసింటే ఎంత చల్లగా పడుకుందో. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.